Bhaskars area YouTube ఛానల్కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మెగా DSC notification విడుదల చేయాలి అంటూ మరి ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ కార్యాలయాన్ని మరి ముట్టడించడం జరిగింది. మరి ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని, దాంతోపాటు ప్రతి సంవత్సరం కూడా DSC notification విడుదల చేస్తామని, అధికారంలోకి వచ్చిన వెంటనే మెగా DSC notification విడుదల చేసి అసలు మెగా DSC notification అంటే ఎలా ఉంటుందో ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం అంటే అప్పుడున్నటువంటి ప్రభుత్వానికి చూపిస్తాం అంటూ మరి ప్రతి సభలో ప్రతి చోట మరి అప్పటి ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి ప్రస్తుత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రతి చోట మరి హామీలు అనేవి ఇవ్వడం జరిగింది. మరి ఆ హామీలను నమ్మి మరి అప్పటి ప్రతిపక్ష పార్టీకి మరి ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వానికి అధికారం అనేది కట్టబెట్టడం జరిగింది. మరి ఆ వాగ్దానాలన్నింటినీ కూడా నమ్మే మరి నిరుద్యోగులు ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వానికి అధికారం ఇచ్చారు. కానీ ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం 5 సంవత్సరాల కాలం అనేది పూర్తిగా వృధా చేసింది తప్ప ఏ సంవత్సరం కూడా మరి DSC notification మీద దృష్టి అనేది సారించలేదు. అసలు DSC నోటిఫికేషనే ఇవ్వకూడదు అనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం ఉన్నట్టు మనకు కనిపిస్తుంది. కానీ ప్రస్తుతం ఎలక్షన్స్ అనేవి అంటే ఎన్నికలు అనేవి రాబోతున్నటువంటి తరుణంలో మరి నిరుద్యోగులను ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం వైపు తిప్పుకోవడానికి మరి DSC notification మీద రోజుకో ప్రకటన అయితే విడుదల చేస్తోంది. కానీ మరి DSC ప్రకటన అయితే మాత్రం రావడం లేదు. అంటే DSC notification మాత్రం ప్రభుత్వం విడుదల చేయడం లేదు. రోజుకో మాట చెబుతూ రోజులను గడిపేస్తుంది తప్ప మరి DSC notification పక్కాగా ఎప్పుడు వస్తుంది అనే సమాచారాన్ని అయితే ఇవ్వడం లేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా చూసినట్టయితే 40,000కు పైగా పోస్టులు ఖాళీ ఉన్నాయని కేంద్ర ప్రభుత్వం చెబుతోంది. కానీ మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మాత్రం ఖచ్చితమైనటువంటి ఖాళీల వివరాలు తెలియజేయడం లేదు. మరి 40,000కు పైగా పోస్టులు ఖాళీగా ఉన్నప్పుడు కనీసం 25,000 పోస్టులతో మెగా DSC notification ఇవ్వాలి అంటూ నిరుద్యోగులు మరి కోరుతూ ఉన్నారు. దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. మెగా DSC notification విడుదల చేయాలి. బొత్స కార్యాలయాన్ని ముట్టడించిన DYFI, arrest చేసిన పోలీసులు. మెగా DSC ప్రకటించాలని కోరుతూ ఉపాధ్యాయ నిరుద్యోగ అభ్యర్థులు చేపట్టిన ఆందోళన ఉద్రిక్తతకు దారితీసింది. తక్షణమే డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలంటూ విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ క్యాంప్ కార్యాలయాన్ని డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో విజయవాడలో ముట్టడించేందుకు బుధవారం వారు ప్రయత్నించారు. డివైఎఫ్ఐ నాయకులు, నిరుద్యోగులు ముందుగా బిసెంట్ రోడ్డుకు చేరుకుని అక్కడి నుంచి క్యాంప్ కార్యాలయం ముట్టడికి ప్రదర్శనగా బయలుదేరారు. కార్యాలయం వద్దనున్న పోలీసులు వారిని అడ్డుకున్నారు. వారి పట్ల దురుసుగా ప్రవర్తించడంతో అరెస్ట్ చేసేందుకు పోలీసులు ప్రయత్నించడంతో అక్కడ ఉద్రిక్తత నెలకొంది. నిరుద్యోగులను, డివైఎఫ్ఐ నాయకులను పోలీసులు బలవంతంగా అరెస్టు చేసి వ్యాన్లో పడేశారు. ముందుగా డివైఎఫ్ఐ రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు వై రాము, జి రామన్నను అరెస్ట్ చేశారు. అరెస్ట్ అయిన వారిలో డివైఎఫ్ఐ రాష్ట్ర నాయకులు రమణ, శివనాగేష్ బాబు, కృష్ణ, నాగేశ్వరరావు, కిరణ్, హరీష్, ఆంజనేయరాజు, సంతోష్, వెంకటేశ్వరరావు తదితరులు ఉన్నారు. అరెస్టుల అనంతరం మరికొంతమంది నిరుద్యోగులు అక్కడికి చేరుకోగా వారిని అరెస్ట్ చేసి మాచవరం, మధురానగర్ పోలీస్ స్టేషన్లకు తరలించారు. 25,000 పోస్టులతో నోటిఫికేషన్ రామన్న డిమాండ్. రాష్ట్ర ప్రభుత్వం 25,000 టీచర్ పోస్టులతో మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలని డివైఎఫ్ఐ కార్యదర్శి రామన్న డిమాండ్ చేశారు. రాష్ట్రంలో 40,000 ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నాయని పార్లమెంట్లో కేంద్ర ప్రభుత్వం ప్రకటించిందని అన్నారు. మెగా డిఎస్సి విడుదల చేస్తామని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి హామీ ఇచ్చి 4 ఏళ్లుగా ఒక్క పోస్టు కూడా భర్తీ చేయలేదని విమర్శించారు. ఖాళీ పోస్టులపై మంత్రి బొత్స సత్యనారాయణ రోజుకో మాట మాట్లాడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. వైసీపీ అధికారంలోకి వచ్చాక 117 జీవో పేరుతో 2,000 పాఠశాలను మూసివేసిందని తెలిపారు. తెలుగు మీడియం రద్దు చేసి మరో 15,000 ఉపాధ్యాయ పోస్టులను రద్దు చేసిందని అన్నారు. ఇప్పటికీ రాష్ట్రంలో 9,000 ఏకోపాధ్యాయ పాఠశాలలు ఉన్నాయని తెలిపారు. ఉపాధ్యాయ పోస్టుల నోటిఫికేషన్ కోసం రాష్ట్ర వ్యాప్తంగా 10 లక్షల మంది నిరుద్యోగులు ఎదురు చూస్తున్నారని అన్నారు. వెంటనే నోటిఫికేషన్ను ప్రభుత్వం విడుదల చేయాలని, లేదంటే ప్రభుత్వంతో తాడోపేడో తేల్చుకుంటామని హెచ్చరించారు. అరెస్టులను ఖండించిన సిపిఎం. డివైఎఫ్ఐ ఉపాధ్యాయ నిరుద్యోగ అభ్యర్థుల అరెస్టులను సిపిఎం రాష్ట్ర కమిటీ ఖండించింది. డిఎస్సి నోటిఫికేషన్ ప్రకటించాలని డిమాండ్ చేస్తూ మంత్రి బొత్స సత్యనారాయణ క్యాంప్ కార్యాలయం వద్ద శాంతియుతంగా నిరసన తెలిపేందుకు వెళ్లిన డివైఎఫ్ఐ నాయకులు అభ్యర్థులపై పోలీసులు దురుసుగా వ్యవహరించి అరెస్ట్ చేయడాన్ని ఖండిస్తున్నట్లు ఆ పార్టీ రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు బుధవారం ఒక ప్రకటనలో తెలిపారు. మెగా డిఎస్సి ప్రకటిస్తామని ఎన్నికల ముందు ముఖ్యమంత్రి ఇచ్చిన హామీలను ఇప్పటికైనా వెంటనే నెరవేర్చాలని డిమాండ్ చేశారు. గడిచిన 5 ఏళ్లలో 5 లక్షల మంది నిరుద్యోగులు డిఎస్సి కోసం లక్షలు వెచ్చించి శిక్షణ తీసుకుని ఎదురు చూస్తున్నారని తెలిపారు. కానీ ఇప్పటికీ ప్రభుత్వం డిఎస్సి ప్రకటించకపోవడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు సాగుతున్నాయని వివరించారు. శాంతియుతంగా నిరసన వ్యక్తం చేస్తున్న నిరుద్యోగులను అరెస్టులు చేయడం అక్రమం అని అన్నారు. మరి ఇప్పటి వరకు మనం చూస్తూ ఉన్నాం, నిరుద్యోగులు ఎక్కడ కూడా మరి నిరసనలు అనేవి ఇప్పటి వరకు చేయలేదు. మరి చాలా కాలంగా నిరుద్యోగులైతే ప్రభుత్వం ఈ సంవత్సరం కాకుంటే నెక్స్ట్ సంవత్సరమైన నోటిఫికేషన్ ఇస్తుంది అనే ఓపికతో మరి నిరుద్యోగులంతా ఎదురు చూశారు. కానీ ప్రభుత్వం దాన్ని అడ్వాంటేజ్గా తీసుకుని మరి అసలుకే నోటిఫికేషన్ ఇవ్వకుండా మరి తన యొక్క కాలాన్ని అంటే 5 సంవత్సరాల ఈ అధికార కాలాన్ని దుర్వినియోగం చేయడం జరిగింది. మరి ఇప్పటికైనా నిరుద్యోగులు కళ్ళు తెరవకపోతే మరి ఈ ప్రభుత్వం డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చే అవకాశాలు లేవు అనే ఉద్దేశంతోనే ప్రస్తుతం మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగ అభ్యర్థులు మరి డిఎస్సి నోటిఫికేషన్, అది కూడా మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలని ప్రస్తుతం మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు చేస్తున్నారు. దీనికి సంబంధించిన ఇదే సమాచారాన్ని ఇక్కడ కూడా మనం చూడవచ్చు. మెగా డిఎస్సి ప్రకటించకపోతే తాడో పేడో తేల్చుకుంటాం అంటూ విజయవాడలోని మంత్రి బొత్స కార్యాలయం వద్ద ఆందోళన చేస్తున్న వారిని అరెస్ట్ చేస్తున్న పోలీసులు అంటూ ఇక్కడ చూస్తూ ఉన్నాం. మంత్రి బొత్స క్యాంప్ కార్యాలయాన్ని ముట్టడించిన నిరుద్యోగులు. జనవరి మొదటి వారంలో మెగా డిఎస్సి ప్రకటన రాకపోతే ప్రభుత్వంతో తాడో పేడో తేల్చుకుంటామని నిరుద్యోగులు హెచ్చరించారు. గత ఎన్నికలకు ముందు ప్రతిపక్ష నేతగా జగన్ ఇచ్చిన డిఎస్సి హామీని నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ భారత ప్రజాతంత్ర యువజన సమైక్య డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో విజయవాడలోని మంత్రి బొత్స సత్యనారాయణ క్యాంప్ కార్యాలయాన్ని బుధవారం వారు ముట్టడించారు. ఆందోళన చేస్తున్న వారిని పోలీసులు అదుపులోకి తీసుకుని మరి పోలీస్ స్టేషన్లకు తరలించారు. మరి అందులో మరి వై రామన్న మరియు రాము మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే 25,000 పోస్టులతో మెగా డిఎస్సి నిర్వహించాలని, ఏపీలో 40,000 ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నట్లు ఇటీవల కేంద్ర ప్రభుత్వం వెల్లడించిందని, డిఎస్సిపై మంత్రి బొత్స రోజుకో మాట మాట్లాడుతున్నారని, జగన్ అధికారంలోకి వచ్చాక తరగతుల విలీనం, హేతుబద్ధీకరణ పేరుతో 2,000 బడులు మూసివేయగా 15,000 ఉపాధ్యాయ పోస్టులను రద్దు చేశారని పేర్కొనడం జరిగింది. నిరసన గలంపై నిప్పులు గక్కిన పోలీసులు, నిరసన చేస్తున్న యువకుడిని వాహనం ఎక్కిస్తున్న పోలీసులు అంటూ మరి ఇక్కడ మనం చిత్రంలో చూస్తున్నాం. మొత్తానికైతే మరి ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం డిఎస్సి నోటిఫికేషన్ను ఈ జనవరి నెలలో మరి విడుదల చేయాలని, అలా విడుదల చేయనటువంటి పక్షంలో ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వంతో తాడో పేడో తేల్చుకుంటాం అంటూ మరి నిరుద్యోగులు హెచ్చరించడాన్ని ఇక్కడ చూస్తూ ఉన్నాం. మరి ఇప్పటికైనా ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయడం చాలా ఉత్తమం అనే విషయం మనకి ఇక్కడ అర్థమవుతుంది. మరి ఇది మెగా డిఎస్సి నోటిఫికేషన్కు సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area YouTube ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.